జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం మే మాసం karkataka rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో అష్టమ శని ప్రభావం, మరోవైపేమో మారుతున్నటువంటి గోచార పరిస్థితులు, ప్రశ్నాశాస్త్రాన్ని వీటన్నిటిని సమన్వయం చేసుకుంటే మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా అద్భుతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి మాసంగా ఈ మే మాసాన్ని మనం చెప్పచ్చు. జీవన గమనంలో వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీ దైనందిన జీవితంలో ఇప్పటి వరకు కోల్పోయామనుకుంటున్నటువంటి ఒక అవకాశాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. భగవంతుడు కాలం మన పక్కనే ఉన్నాయి. భగవంతుడు మనల్ని అనుగ్రహించాడనేటువంటి విధంగా సమీపమైనటువంటి భవిష్యత్తులో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. జీవితంలో విసిగి వేజారిపోయాం, కష్టాలన్నీ కూడా చుట్టాళ్లాగా వచ్చి మన చుట్టూ కూర్చున్నాయి. జీవితంలో ప్రతి సందర్భంలో ప్రతిబంధకాలే ఎదురవుతూ ఉన్నాయి. ఇలాంటి వేదనలో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం అనుగ్రహించి ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని ఇస్తారు. జీవితంలో ఎంతో కాలంగా స్తంభించిపోయి ఉన్నటువంటి మీకు దైనందిన జీవితంలో ఒక ఉత్కృష్టవంతమైనటువంటి పరిస్థితి కారణంగా, అవకాశం కారణంగా మళ్ళీ మిమ్మల్ని మీరు నిరూపించుకోవటమే కాదు, మీ జీవిత లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల విద్య, ఉద్యోగం, వైవాహిక జీవితం, కుటుంబపరమైన అంశాలు ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఎంతో కాలంగా కుటుంబానికి దూరంగా ఉంటున్నాం, విద్య, ఉద్యోగం లేదా వ్యక్తిగతమైనటువంటి జీవితంలో భార్యాభర్తల మధ్య దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితులు అవ్వచ్చు. కుటుంబానికి దూరంగా ఉంటున్నటువంటి స్థితిగతుల నుండి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందరితో కూడా కలిసిపోతారు. ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యుల మధ్య అవ్వచ్చు, సఖ్యత నెలకొనటం వల్ల రాజీ మార్గంలో కొన్ని సమస్యలను కూడా పరిష్కారం చేసుకునేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీ కుటుంబానికి సంబంధించి మీ పెద్దల యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల ద్వారా మీకు ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని వాళ్ళు సృష్టించి ఇచ్చే అవకాశం ఉంది.
తత్కారణంగా మీరు చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొత్త వ్యాపారాన్ని, కొత్త కొలువుని మీరు ప్రారంభం చేసేటువంటి అవకాశాలు కూడా ఈ మే మాసంలో రాబోతున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం విటమిన్ల లోపం, నరాల యొక్క బలహీనత, ఆహారము, నిద్ర ఇవి సమన్వయం కాకపోవటం వల్ల శరీరం, కండరాలు, విటమిన్లు, ప్రోటీన్స్ వీటికి సంబంధించినటువంటి లోపం కారణంగా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉన్నటువంటి గ్రహగతులు ఉన్నటువంటి మాసంగా మనం ఇది చెప్పచ్చు. అదృష్టం బాగుంది. మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో మీరు ఊహించినటువంటి దానికంటే కూడా రెట్టింపు ఫలితాన్ని పొందగలిగినటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా గోచరిస్తూ ఉంది. దైనందిన జీవితంలో అన్నీ కోల్పోయాం. మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ధనం మూలం ఇదం జగత్, ప్రపంచంలో అందరూ కూడా ధన సంబంధమైనటువంటి విషయాల్ని చూస్తూ ఉంటారు. ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ విధమైనటువంటి స్థితిగతుల్లోనే జీవన గమనం అంతా కూడా గడిచిపోయింది. అతి మంచితనం, అతి నిజాయితీ చేత అందరికీ సహాయం చేసి మనం ఇబ్బందుల్లో ఉన్నామన్నటువంటి పరిస్థితి నుండి భగవంతుడు కాలం మళ్ళీ మీకు సహాయం చేయబోతుంది. తప్పకుండా మీరు ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతున్నారు. తల్లిదండ్రులు కుటుంబపరమైనటువంటి అంశాల్లో వారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. వారి ద్వారా మీకు వారసత్వంగా సంక్రమించవలసినటువంటి స్థిరచరాస్తులు అవ్వచ్చు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాలు అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తు చాలా చక్కగా ఉంది. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో మీరు ముందుకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి విషయంలో చోటు చేసుకుంటున్న కొన్ని రకాలైనటువంటి అంశాలు మీకు బాధని, ఇబ్బందిని కలిగించవచ్చును కాక, కానీ భవిష్యత్తులో మాత్రం మళ్ళీ మీరు పునర్వైభవాన్ని సంతరించుకుంటారు. వాళ్ళని కూడా క్రమశిక్షణలో పెట్టగలుగుతారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా మంచి పునాది వేయించగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసంగా మనం చెప్పచ్చు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సీట్లు, పదవులు లభిస్తాయి. ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి జనాదరణ ఉంటుంది. మీ దైనందిన జీవితంలో జీవిత లక్ష్యాన్ని మాత్రం తప్పకుండా మీరు సాధించే అవకాశం కనపడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అద్వితీయమైనటువంటి కాలం.
ఇంతకాలంగా ఉన్నటువంటి బ్యాక్లాగ్స్ని పూర్తి చేయగలుగుతారు. మీరు ఊహించినటువంటి గొప్ప ఉత్తీర్ణతను కూడా పొందేటువంటి అవకాశం ఉంది. పేరుగాంచినటువంటి విశ్వవిద్యాలయాలు అవ్వచ్చు, కళాశాలలు అవ్వచ్చు, వాటిలో ఖచ్చితంగా మీకు సీట్లు లభించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, విదేశీ సంబంధమైనటువంటి విద్య లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా సానుకూలంగా ఉంది. ఏది ఏమైనా మీరున్నటువంటి ఇళ్ళు అవ్వచ్చు, మీరున్నటువంటి స్థానం అవ్వచ్చు, మీరున్న ఉద్యోగ స్థానం అవ్వచ్చు, ఏదో కారణంగా మార్పు అనివార్యమవుతుంది. ఒకవేళ మారితే మాత్రం అద్భుతంగా అదృష్టాన్ని కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కళ్యాణం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి పరిస్థితి, కళ్యాణ ఘడియలు వస్తాయి. సరైనటువంటి వధువు లేక వరుడు మీకు లభించేటువంటి అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు ఈ మే మాసంలో ఒక తీపి కబురుని మీరు వినేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. జాతకంలో అష్టమశని ఉన్నప్పటికీ గోచారవశాత్తు ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రం గవ ప్రశ్నను అనుసరించి చూస్తే మాత్రం ఎందుకో karkataka rashi వారికి అద్వితీయమైనటువంటి మంచి ఫలితాలు కలుగుతున్నటువంటి అరుదైనటువంటి మాసంగా ఈ మే మాసాన్ని మనం చెప్పచ్చు. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలగటానికి, జాతకంలోని సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగించుకోవటానికి ఏదైనా మంగళవారం పూట మీకు సమీప ప్రాంగణంలోని హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి కదలీ అర్చన 108 అరటిపళ్లను తీసుకుని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క అరటిపండు చొప్పున అక్కడ ఉన్నటువంటి పురోహితుల వారి చేత కదలి అర్చన చేయించండి. తమలపాకులతో మాలను స్వామివారికి ధరింపు చేయండి. గంగ సింధూరంతో స్వామివారికి గనక విశేషవంతమైనటువంటి అలంకరణ చేయించగలిగితే జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.